భూమికి చీకటి కమ్మింది, జనములకు కటిక చీకటి కమ్ముచున్నది అనే మాట ధ్యానం చేస్తున్నాం. భూమికి చీకటి కమ్మింది, జనములకు కటిక చీకటి కమ్మింది అనే మాట ధ్యానం చేస్తున్నాం. భూమి మీద ఉన్నటువంటి చీకటి, మనుషులకి కలిగినటువంటి కటిక చీకటి, ఈ రెండింటి గురించి మనం ఈ రోజున కొద్ది నిమిషాలు ముచ్చటిస్తే గనక, భూమికి కలిగిన చీకటి అనంటే శాంతి, సమాధానము, నెమ్మది లేనటువంటి పరిస్థితులు ఈ భూమి మీద కనపడుతున్నాయి. ఈ భూమి మీద నెమ్మది నెమ్మది ఎక్కడుంది? జనాలు రకరకాల పరిస్థితుల మధ్య, వ్యాధులతో, యుద్ధ వాతావరణాలతో, కరువు కాటకాలతో, శ్రమలతో, భయంకరమైన పరిస్థితుల మధ్య ఈ రోజున మానవులు కొట్టుమిట్టాడుతున్నటువంటి సమయం ఇది. కాబట్టి బిడ్డలారా, భూమిని చీకటి కమ్మింది, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చున్నది, భూమికి చీకటి కమ్మింది అని రాయబడింది. భూమికి కమ్మినటువంటి ఆ చీకటి మానవులకు కూడా కలగబోతుంది. భూమికి కలిగింది ఒక వంతు చీకటి అయితే, మానవులకు భూమి మీద ఉన్నటువంటి ఈ జనములకు కలిగే చీకటి ఇంకా అది ఎండా ఉండబోతుందంటే కటిక చీకటి, తడవలాడిన కనబడినటువంటి మానవుల మీదకి రాబోతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేయడానికి గల ఉద్దేశం ఏంటంటే, నీ మీద మాత్రం దేవుడు ఉదయిస్తాడనుంది. నీవు దేవునికి లోబడిన బిడ్డవైతే, నువ్వు దేవుణ్ణి ప్రేమించిన బిడ్డవైతే, ఈ లోకంలో ఎదురవుతున్న ప్రతి పరిస్థితికి, ప్రతి పరిణామానికి నిలబడి దేవుని నామములో నీవు నీ జీవితాన్ని గనక కొనసాగించబడ్డవైతే నీ మీద వెలుగు ఉదయించబోతుంది. ఆ వెలుగు ఈ లోకంలో ఉన్నటువంటి దేని నుంచైనా నిన్ను కాపాడగలదు. ఈ లోకం మీదకి శ్రమ వచ్చింది, ఈ లోకం మీదకి కష్టం వచ్చింది, ఈ లోకం మీదకి యుద్ధ వాతావరణం చూసారా? నిన్న ఫ్రెష్గా విన్నటువంటి వార్తలు ఏంటంటే, జర్మనీ ఉత్తర అమెరికా ప్రాంతంలో చాలా పెద్ద దేశం, అమెరికాతో సాటి అయిన దేశం అది. కానీ జర్మనీ మూడు లక్షల మంది కొత్త సైన్యాన్ని తయారు చేస్తుందంట. రష్యా మూడు లక్షల మంది కొత్త సైన్యాన్ని తయారు చేస్తుందంట. చైనా కూడా అదే విధంగా ఇంకా కొన్ని లక్షల మంది సైన్యాన్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. ఇవన్నీ దేనికి ఆలోచించండి. తయారు చేసే ప్రతి బుల్లెట్, తయారు చేసే ప్రతి వెపన్ ఆయుధం, తయారు చేసే ప్రతి రాకెట్, ప్రతి మిస్సైలు దేశాన్ని ఉద్ధరించడానికి తయారు చేసేది, మానవులు చంపడానికి, శత్రువులుగా భావించిన తమ పొరుగువారైన మానవులు చంపడానికి ఇవన్నీ కూడా వాడుతున్నారు. కాబట్టి మానవాళికి చీకటి కమ్ముతున్నది అని చెప్పడానికి డైలీ జరుగుతున్నటువంటి ఆ యొక్క వార్తలు మనం గమనిస్తుంటే ఒక భయంకరమైనటువంటి ప్రిపరేషన్ జరుగుతుంది ఈ భూమండలం నాశనం అవ్వడానికి. దేవుని వాక్యం చెప్పిన మాట ప్రకారముగా వాక్యం ఏం చెబుతుంది? భూమికి కటిక చీకటి కమ్ముచున్నది. ఆ కటిక చీకటి ఎంత దారుణంగా ఉండబోతుందంటే, భూమి మీద ఉన్న మానవులకు రాబోయే రోజుల్లో నీరు గాని ఆహారము గాని కొదువైపోయే కాలం, ఉండడానికి నివాస యోగ్యమైనటువంటి భూమండలముగా ఇది ఉండ ఉండకుండా తుడిచిపెట్టబడే కాలం రాబోతుంది. ఇక మానవులు నేల మీద కాదు, నేల మానిగ మానిగల్లో అండర్ గ్రౌండ్లో ఇల్లు కడుతున్నారు. ఆల్రెడీ స్విట్జర్లాండ్ ప్రాంతంలో ఇప్పటికే అండర్ గ్రౌండ్ ఇల్లు కడుతున్నారు. పెద్ద పెద్ద కోటీశ్వరులు, బాగా ధనవంతులైన వారు ఇప్పటికే ఆయా ప్రాంతంలో ఆ ఇళ్లను కొనుక్కుంటున్న అండర్ గ్రౌండ్ టన్నెల్స్లో. అంటే అణుదాడి జరిగినా కూడా ఏమీ కాకుండా ఉండేలాగా భూమి మధ్య నేలమాళిగను తవ్వించి అక్కడ వాళ్ళు నివాసం ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ మాట మనం ఆలోచిస్తే భూమికి కటిక చీకటి కమ్ముచున్నది కనుక, అంటే ఇప్పుడే అన్ని ప్రిపరేషన్ చేసుకుంటున్నారంటే ఖచ్చితంగా భూమి మీదకి రేపు రాబోయే శ్రమ ఖచ్చితమైనది. అది సరైనది, సరైనటువంటి శ్రమ రాబోతుంది భూమి మీదకి, చీకటి కమ్మబోతుంది అనేది వాస్తవం అనే మాట మనం గమనించాలి. నువ్వు సిద్ధముగా ఉండు, కటిక చీకటి కమ్మబోతుంది, లోకం మీద శ్రమ రాబోతుంది. ఆ శ్రమ వేదన వేదనకరంగాను, బాధకరంగాను, నిరాశ్రయకరంగాను ఉండబోతుంది. కాబట్టి నిన్ను నువ్వు సిద్ధపరచుకో, నిన్ను నువ్వు బలపరచుకో, నిన్ను దేవుని వాక్యంతో కట్టుకో. దేవుడి స్తోత్రం. హల్లెలూయా.